పర్యావరణ హితంగా జీవించుదాం, మట్టితో చేసిన గణపతిని పూజించుదామంటూ గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పిలుపునిచ్చారు. మంగళవారం నాడు ఆల్వర్దాస్ ఎడ్యుకేషనల్ కాంప్లెక్స్లో N V P law college, SIMS, C M T విద్యా సంస్థల్లో మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడం జరిగింది. అనంతరం ఈ సందర్భంగా మాట్లాడుతూ ముప్పై విద్యా సంస్థల్లో మట్టి వినాయక ప్రతిమలను విద్యార్థులతో తయారు చేయించడం జరిగిందని అన్నారు. వారికి అవగాహన కల్పించామని తెలిపారు. రాబోయే వినాయక చవితికి మట్టి గణపతి బొమ్మలను పూజించుదామని పిలుపునిచ్చారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్, ప్లాస్టిక్తోనూ రసాయనాలతోనూ భారలోహాలతోనూ రంగులతోనూ ఉన్న గణపతి బొమ్మలను వాడటం హానికరమని అన్నారు. వాతావరణాన్ని కలుషితం చేస్తాయని చెప్పారు. ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని మట్టితో ఉన్న గణపతి బొమ్మను పూజించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Alvar Das educational complex executive director Deepika Das, N V P college principal doctor Alok Chandrudu, assistant professor Roopam, C M T business school director doctor Archana, S I M S principal doctor Lawrence, director doctor Sai Prashanth తదితరులు పాల్గొన్నారు. న్యూస్ ధనంజయ్ కుమార్, విశాఖ సిటీ.
ఈరోజు ఎండాడలో ఏదైతే ఎన్విపి లా కాలేజీ ఉందో, సిమ్స్ కాలేజీ ఉందో, ఆ ఇక్కడ ఈ మూడు క్యాంపస్లో కలిపి మనం మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడం జరిగింది. ఏదైతే రానున్న వినాయక చవితిని దృష్టిలో తీసుకుని ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుల మీద అవగాహన పెంపొందించుకోవాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల రంగురంగుల మట్టి వినాయక ప్రతిమల వల్ల కలిగే నష్టాన్ని అర్థం చేసుకొని వాటిని నివారించాలని, మట్టితోనే వినాయక ప్రతిమలు తయారు చేసి పూజించాలని జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్ ఆదేశానుసారం ఈ కాలేజీలో మూడు క్యాంపస్ల్లో కూడా మట్టి వినాయక ప్రతిమలు తయారు చేయడం జరిగింది. ఇలాగే గడిచిన ఇరవై రోజులుగా మనం ముప్పై విద్యా సంస్థల్లో మట్టి వినాయక ప్రతిమల మీద క్యాంపెయిన్ చేస్తూ వస్తున్నాము. ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుల్ని పూజించాలని విశాఖ ప్రజలందరికీ మనం మనవి చేస్తున్నాం.
గుడ్ మార్నింగ్, నా పేరు శ్రావణి. నేను సిమ్స్ కాలేజ్ నుంచి, సిమ్స్ కాలేజ్ లో ఎంసీఏ చదువుతున్నాను. ఇవాళ మా క్యాంపస్ లోని వినాయక చవితి సందర్భంగా ఎకో ఫ్రెండ్లీ వినాయకుల్ని అయితే తయారు చేయడం జరిగింది. ఎకో ఫ్రెండ్లీ ఎందుకంటే మనకి ఇప్పుడున్న పొల్యూషన్ లోని మనం నిమజ్జనం చేసిన తర్వాత మన సముద్రంలో చాలా కలుషితం అయితే జరుగుతుంది. మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ కలర్స్ కానీ వాడడం వల్ల మన వాటర్ లో ఉండే ఫిషెస్ కానీ ఏమైతే ఉన్నాయో అవన్నిటికి కూడా హానికరంగా అయితే మారుతుంది. సో అందుకోసమని మనం మట్టితో చేసినవి అయితే మనకి సముద్రంలో ఉన్న జీవాలకి చాలా మంచిది అండ్ మనకి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మట్టి గణపతిని పూజిద్దాం. ఇరవై ఒక్క మూలికలున్న ఆకులతోటి మనం పూజలు చేయాలని పెంచుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు గణేష్ చతుర్థికి మనం అందరం ప్లెజ్ చేద్దాం, ఓన్లీ మట్టి గణపతిని పూజిద్దామని.
చేయడానికి ఈ రోజు అందరూ కలిసి ప్లెజ్ తీసుకుందాం. మట్టితో చేసిన గణపతుల్ని అందరూ కలిసి తయారు చేద్దాం.
పర్యావరణానికి మేలు చేద్దాం. ప్రతి ఒక్కరు.
మనం జీవించాలి. మట్టితో లేదా బియ్యం పిండితో, పసుపుతో వినాయకుడిని తయారు చేయాలి. మన నీరు, మన భూమి, మన గాలి కాలుష్యం కా కాకుండా కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరికి పర్యావరణం మీద అవగాహన కలిగి ఉండాలి. ఇవి ఏవైతే పత్రులు వినాయక చవితిలో ఉపయోగించే పత్రి ఇరవై ఒకటి సార్ ఇరవై ఒకటి గుణాలు ఉన్నాయో అవన్నీ ఔషధ కలిగే వినాయక పత్రి గురించి ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలి.
Please like, share, subscribe our channel.